చైత్ర ద్వారా జీవన ఇందుమతి కుట్రను తెలుసుకుని జీవన చెంప పగలగొట్టిన సునంద. ఈ కథంతా కూడా ఎలా జరిగిందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద ఇక కుట్టి అయితే ఇంట్లో నుంచి బయటకు వచ్చేసింది. సింహాద్రి ఇంకా పద్దాలు ఇద్దరూ కూడా కుట్టి ఎక్కడుందో మొత్తానికైతే తెలుసుకుని వెళ్ళి కుట్టిని లేచిన తర్వాత ఇంటికి రమ్మని చెప్పని అడిగితే నేను రాను అని చెప్పని చెప్తుంది కుట్టి. నేను వచ్చి నా తప్పు ఒప్పుకోలేను, నేను తప్పు చేయలేదు. ఇప్పుడు నేను వచ్చి అక్కడ మీరందరూ కూడా చెప్పినట్లుగా మా అత్తయ్యకి క్షమాపణ చెప్తే ఖచ్చితంగా తప్పు చేసినట్టు అవుతుంది అని చెప్పని అంటుంది. ఇక ఇక్కడ చైత్ర శ్రీతన్ వాళ్ళైతే మన వల్ల వదిన ఇబ్బంది పడుతోంది అని చెప్పేసేసి చైత్ర అంటే, ఇక శ్రీతన్ నిజంగానే మన వల్ల అక్కడ అక్క ఇబ్బంది పడుతోంది, అక్కని వాళ్ళ అత్తగారు అపార్థం చేసుకుని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు అని చెప్పేసేసి మాట్లాడుకుంటారు. కానీ చైత్ర ఒక్కటే అంటుంది, ఏమాత్రం నాకు నేను శశికాంత్ గారి కూతుర్ని అని ముందు తెలిసినా నేను ఇది ఇదంతా కూడా వేరేలా జరిగేలా చూసుకోగలిగేదాన్ని అని చెప్పని అంటూ తన తల్లిని నిందిస్తుంది. ఇక అలా పూర్ణిమ అయితే జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవటం అని చెప్పనంటే, ఇక్కడ జీవనేమో చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఇక ఇంట్లో నుంచి ఆనంది వెళ్ళిపోయింది కాబట్టి తనదే రాజ్యం అవుతుంది అని చెప్పి, దాంతోపాటు ఇక ఎప్పటికీ ఆనంది ఇంటికి రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా తను గట్టిగా ఆనంది గురించి ఇక్కడ పూర్తి నెగిటివ్ నెగిటివ్ నెగిటివిటీతో ఉండేలాగా చూసుకోవాలి అని చెప్పని అనుకుంటుంది. ఆనంది గురించి మాట్లాడాలంటే ఏది మాట్లాడాలన్నా ఇంట్లో వాళ్ళు అసహించుకునే పరిస్థితి తీసుకురావాలి అని అనుకుంటుంది. ఇక అలా జీవన ఎప్పటికప్పుడు ఇందుమతితో కలిసి ప్లాన్స్ చేస్తూనే ఉంటుంది, ఆ ప్లాన్స్ని అమలు చేస్తూనే ఉంటుంది. ఇక అయితే అప్పుడు ఈలోపు ఇక్కడ జీవన ఒక రోజున ఇందుమతికి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి గ్రాని, ఏంటి అసలు ఫోన్ చేయట్లేదు, అక్కడ విశేషాలు ఏంటి అంటే, ఏముంది, సింహాద్రి పద్మ ఇద్దరు కలిసి ఆ ఆనంది దగ్గరికి వెళ్ళారంట, అందుకని చెప్పి వచ్చి ఆ జ్యోతినీను సూర్యాని రమ్మని చెప్పి అడిగారు. సిగ్గు లేకుండా ఇక్కడ ఎలా ఉన్నారు, ముందు ఇక్కడ నుంచి పొండి వెళ్ళిపోతారనుకున్నాను అని చెప్పనంటే సూర్య నన్ను అడ్డుకున్నాడు, కానీ వాళ్ళైతే మేము రాము అని చెప్పి చెప్పారు అని అంటుంది. ఇంకేం వెళ్తారు, ఇప్పటికి చేసింది చాలదా ఏంటి అని చెప్పానంటే, అదే అన్నాడులే మీ నాన్న కూడా, వాళ్ళది తప్పు అనడానికి లేదు, ఒకవేళ వాళ్ళది తప్పు అంటే శ్రీతం చేసింది కూడా తప్పే, అప్పుడు వాడిని కూడా బయటకు గెంటాలి అని చెప్పేసేసి సూర్య కూడా మాట్లాడాడు అని చెప్పేసేసి అంటుంది ఇక ఇందుమతి అయితే. ఇక అలా అన్న తర్వాత సరే ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని ఇందుమతి అడుగుతూ ఉంటుంది. ఈలోపు చైత్ర ఇందుమతిని పిలవమని చెప్పి చెప్పడంతో, ఎవరు జ్యోతి పిలవమని చెప్పడంతో చైత్ర ఇందుమతి రూమ్ దగ్గరికి వస్తుంది. వచ్చేసరికి అక్కడ ఇందుమతి, చెప్పవే జీవన, ఏంటి అక్కడ విశేషాలు అంటే ఇక్కడే ఉన్నాయి, అంతా సైలెంట్. మా అత్తగారైతే ఏదే తోక తెగిన కోతిలాగా అటు ఇటు ఎప్పుడు ఆ కుట్టిని తిట్టుకుంటూ తిరుగుతోంది అని అంటూ అక్కడ విశేషాలు ఏంటి అంటే ఏముంది, నువ్వు మీడియా వాళ్ళకి ఫోన్ చేసి ఆనందిలా మాట్లాడి చక్కగా ఆ పెళ్లి దగ్గరికి మీడియా వాళ్ళు వచ్చేలా చేసావు కదా. శ్రీతన్ గాడేమో ఆ ఆనందికి ఫోన్ చేసి పెళ్లి అనే విషయం చెప్పకుండా చాలా ప్లాన్డ్గా చక్కగా అక్కడికి ఆనందిని రప్పించాడు. అదంతా మనం అనుకూలంగా వాడుకుని ఆనందిని ఇరికించి మొత్తానికి ఇంట్లోంచి బయటకు గెంటేసేలా చేశాం కదా, ఇంకేముంది బాధ. ఇక అది ఇప్పట్లో అయితే రాదు, ఇప్పట్లో అయితే రాదు. ఎందుకంటే దానికి ఆత్మాభిమానం చాలా ఎక్కువ కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు. ఈ లోపులో మనం చెయ్యాల్సింది మనం చెయ్యాలి అంటే ఏం చేయాలి గ్రానీ అని చెప్పని అంటుంది. ఏం చేయాలా? ఇక్కడ జ్యోతి సూర్యలకి ఎట్టి పరిస్థితుల్లోనూ కుట్టి మీద మంచి అభిప్రాయం రాకుండా చూసుకుంటాను. నేను చేసేది నేను చేస్తాను. అక్కడ సునందకి ఎట్టి పరిస్థితుల్లో కుట్టి పేరెత్తితే కోపం వచ్చేలా చెయ్యి చాలు. ఇక ఇక దానికి ఏ ఇంటికి వచ్చినా కూడా దారి లేకుండా చేసేస్తే అప్పుడది అనాథలా చస్తుంది అని అంటే ఆల్రెడీ అది అనాథే కదా అని అనగానే నీకు నిజం తెలిసే వరకేనే అని మనసులో అనుకుంటుంది ఇక ఇందుమతి అయితే. ఇందుమతి ఇలా మాట్లాడటం మొత్తం కూడా చైత్ర వింటుంది. నాన్నకి ముందు ఈ విషయాలన్నీ చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ పూర్ణిమ దగ్గరికి వెళ్ళి, మమ్మీ నీ ఫోన్ ఏది అని చెప్పని అడిగితే అదిగో అక్కడుంది అనగానే గబగబా తీసి ఫ్రెండ్ అనున్న నెంబర్కి ఫోన్ చేస్తుంది. చేసేసరికి ఇంకా అప్పుడే శశికాంత్ అయితే బయటకు వెళ్ళటానికి రెడీ అవుతూ ఉండగా ఈలోపు సునంద కూడా అక్కడికి వచ్చి శశికాంత్తో మాట్లాడుతూ ఉండగా ఫోన్ మోగుతుంది. ఫ్రెండ్ అని చెప్పి, హా ఆవిడగారే ఫోన్ చేసినట్టున్నారు, స్పీకర్ ఆన్ చేసి మాట్లాడండి అని అంటుంది. స్పీకర్ ఆన్ చేస్తాడు శశికాంత్. చేసి హలో అని చెప్పని అనగానే నాన్న అని చెప్పి చైత్ర అటు నుంచి పిలుస్తుంది. నాన్న చైత్ర అని అంటాడు. మొదటిసారిగా మిమ్మల్ని నాన్న అని పిలుస్తున్నాను, కానీ ఇది నా స్వార్థం కోసం నేను పిలుస్తున్న పిలుపు కాదు. వదిన విషయంలో అందరం ఏ విధంగా పొరబడ్డామో చెప్పటం కోసం చేసినటువంటి ఫోన్ కాల్ అంటుంది. ఎవరి గురించి మాట్లాడుతున్నావు చైత్ర అని అంటే ఆనంది వదిన గురించి నాన్న. వదినకి తెలియకుండానే మా పెళ్లి విషయంలో ఇరుక్కుపోయింది అని అంటే అదేంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే అవును నాన్న, అసలు వదిన మీడియా వాళ్ళకి ఫోన్ చేయలేదు, జీవన ఉంది కదా, అదే మా చిన్నన్నయ్య వాళ్ళ ఆవిడ జీవనే వదిన పేరుతోటి మీడియా వాళ్ళకి ఫోన్ చేసిందట. ఫోన్ చేసి వాళ్ళందరినీ ఆ గుడి దగ్గరికి రమ్మని చెప్పిందట. ఇక మమ్మల్నైతే పెద్దమ్మ చంపాలని చూసింది, అందుకోసమని మేము పెళ్లికి తొందరపడ్డాము.
వెంటనే సునంద పక్క నుంచి, ఏంటి మిమ్మల్ని చంపాలని నేను చూశానా అని అంటే, పెద్దమ్మ మీరా అని అంటుంది. ఎవరే పెద్దమ్మ నీకు, మిమ్మల్ని చంపాలని నేను చూశానంటున్నావేంటి అని అనగానే, అవును మరి ఇంకెవరు చూశారు పెద్దమ్మ, మమ్మల్ని చంపటానికి రౌడీలు వచ్చారు, మమ్మల్ని యాక్సిడెంట్ చేయటానికి కార్లు వచ్చాయి అని అంటే, అదంతా నాకు తెలీదు, నేనైతే మిమ్మల్ని చంపమని ఎవరినీ పంపించలేదు, అలాంటి అవసరం కూడా నాకు లేదు అని అంటుంది. మరి ఇంకెవరు పెద్దమ్మా మా మీద దాడి చేయాలనుకుంది, నాకు అర్థం కావట్లేదు అంటూ ఉంటే, ఏమో అది కూడా ఆ ఇందుమతి వాళ్లే చేశారేమో అంటే, నిజమే పెద్దమ్మా, వాళ్ళ మాటల్ని బట్టి చూస్తే మన రెండు కుటుంబాలకి మధ్యన గొడవ పెట్టాలి అనే ఉద్దేశ్యంతో వాళ్ళు ఇదంతా చేశారేమో అనిపిస్తోంది అని అంటుంది. మరి అర్థమైందిగా, మరి ఇంకటువంటప్పుడు మళ్ళీ నన్నెందుకు అనుకు అంటున్నావు అంటే, ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాతే నాకు అర్థమైంది పెద్దమ్మా అని చెప్పేసేసి చెప్పగానే, సరే అయితే ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశావంటే, వదిన అయితే కాల్ చేయలేదట, వదిన పేరుతోటి జీవన వదిన వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిందంట. ఈ విషయాల గురించి ఇట్నుంచి ఇక్కడ ఇందుమతి గారు, అక్కడి నుంచి జీవన వదిన ఇద్దరూ ఫోన్లో మాట్లాడుకుంటుంటే నేను విన్నాను అనగానే, చాట్ నుంచి వింటాం అలవాట అంటే మంచి కాబట్టే విన్నాను, మన కుటుంబంలో మనం తప్పు చేయకూడదు కాబట్టే విన్నాను అంటుంది. మన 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 కుటుంబం అంటూ చాలా గొప్పగానే కలిపేసుకుంటున్నావే అంటే, పోనీ నన్ను కలుపుకోకండి, బయట దానిలాగానే ఉంచండి, కానీ ఆనంది వదినకి మాత్రం అన్యాయం జరగకూడదు కదా, అందుకే అడుగుతున్నాను అని చెప్పని అనగానే, ఇక వెంటనే సరే ఏం చేయాలో నేను చూసుకుంటాను అని చెప్పి సునంద వెంటనే జీవనా జీవనా అంటూ గట్టి గట్టిగా పిలుస్తుంది. ఏంటత్తయ్య గారు పిలిచారు అని చెప్పని అంటే, ఈ ఇంటి తాళం చేతులు ఇద్దామని అని అంటుంది. అవునా, చాలా thanks అత్తయ్య గారు, మీరు ఎప్పుడు నన్ను అర్థం చేసుకుంటారా అని చెప్పేసేసి నేను ఎంతగానో వెయిట్ చేస్తున్నాను, ఈ ఇంటి కోడలిగా నన్ను ఎప్పుడు గుర్తిస్తారా అని చెప్పేసేసి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అని చెప్పని అంటుంది. ఆ అవునవును, నేను అదే అనుకుంటున్నాను, ఇంత గొప్ప కోడలు నాకు ఎప్పుడు దొరుకుతుందా, ఎప్పుడు కోడలుగా గుర్తిద్దామా అని చెప్పని అనుకుంటున్నానంటే, ఏంటత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు అంటే, మీడియా వాళ్ళకి మన ఇంటి విషయాలు లీక్ చేసి మన ఇంటి పరువు మొత్తాన్ని చాలా బాగా కాపాడావు కదా అని అనగానే, నేను లీక్ చేయడం ఏంటి అత్తయ్య గారు, అదంతా చేసింది నేను కాదు ఆనంది, ఆనందియే అదంతా చేసింది అత్తయ్య గారు అని అంటే, అవునా ఆనందే చేసిందా, కన్ఫర్మేనా చెప్పు, కన్ఫర్మేనా అని అనగానే, అదేంటి అత్తయ్య గారు ఆనందియే ఇదంతా చేసిందని మనకి తెలుసు కదా అని అంటుంది. నిజమే, సాక్ష్యాలు లేకుండా మనం చాలా తెలుసుకుంటాం, అదే నిజమని కూడా అనుకుంటాం, కానీ తీరా నిజాలు తెలిసేసరికి మనం బాధపడతాం, అవునా కాదా? చైత్రని పూర్ణిమని ఈ ఊరు నుంచి పంపించేసేయాలని ఆలోచన నీకెందుకొచ్చింది జీవన అంటుంది. ఏంటత్తయ్య గారు మీరు అంటోంది, పంపించేయాలని చెప్పి నేననుకోవడం ఏంటి అని అంటుంది. అవునా, మరి నువ్వనుకోకపోతే వాళ్ళ దగ్గరికి రౌడీలు ఎలా వెళ్లారు, వాళ్ళని చంపాలని చెప్పని ఎందుకు అనుకున్నారు? వాళ్ళని పెట్టినటువంటి కంగారు వల్ల వాళ్ళు గబగబా ఎవరికీ తెలియకపోయినా పర్వాలేదు అని చెప్పేసేసి చైత్ర శ్రీతనుల పెళ్లి చెయ్యాలి అని చెప్పి పూర్ణిమ ఎందుకు అనుకుంది? మరి అలాగే ఇక్కడి నుంచి ఫోన్ చేసి, ఇదే ఇంట్లోంచి ఫోన్ చేసి మీడియా వాళ్లతో నేను మాట్లాడుతుంది ఆనందిని అని చెప్పి పదిసార్లు చెప్పి పని కట్టుకుని మీడియా వాళ్ళని అక్కడికి రమ్మని చెప్పింది ఎవరు అంటే, ఇవన్నీ నాకు తెలీదు అత్తయ్య, మీరెందుకు నన్ను అనవసరంగా అంటున్నారు అంటుంది. అవునవునా, నిన్న అనవసరంగా అనడమే నాకు పనమ్మా, ఇంకేమైనా పనుందా అసలు అని చెప్పేసేసి అంటూ ఇక సునంద అయితే అట్నుంచి మన జీవన చెంప చెళ్ళుమనిపించి, నువ్వేంటో నీ ఆలోచనలేంటో నువ్వు ఆ ఇందుమతి కలిసి చేస్తున్నదేంటో నాకు తెలిసిపోయింది అని చెప్పి తిట్టి ఇక చెంప పగలగొట్టి ఇందుమతికి ఫోన్ చేసి, నీ బుద్ధి మారదా, నువ్వు మారవా, ఇంకెప్పుడు ఇంతేనా అని చెప్పనంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, నన్నెందుకు అంటున్నారు అని అంటుంది. నిన్ను కాక ఇంకెవరు నానాలి, చేస్తోందంతా నువ్వే కదా, జీవన మనసు నువ్వు పాడు చేస్తున్నావో లేక జీవన నీ మనసు పాడు చేస్తుందో నాకు తెలియదు, కానీ చేటు మాత్రం నా కుటుంబానికే అటు సూర్య వాళ్ళ కుటుంబానికే జరుగుతోంది అని చెప్పి తిట్టి ఇక వెంటనే ఆ జీవన చెంప పగలగొట్టి ఇప్పుడే దానికి బుద్ధి చెప్పాను, మీ ఇంటికే వస్తున్నాను మీ గురించి కూడా మాట్లాడటానికి అని చెప్పేసి సునంద అక్కడికి వెళ్తుంది. జ్యోతి సూర్యలకి జరిగింది మొత్తం చెప్పేసరికి ఇక ఒక్కసారిగా, ఏమా చైత్ర నిజమేనా అంటే, నేను నాన్నకి ఫోన్ చేసి చెప్దామని చెప్పి చేశానండి, అంతేకాని పెద్దమ్మ వింటుంది ఇదంతా చేస్తుందని నేను అనుకోలేదు, ముందు మీకే చెప్పాల్సింది అంటే, నేను అడుగుతుంది అది కాదమ్మా, ఇదంతా నిజమా అంటే, అవును ఇందుమతి గారు అవతల జీవనోద్యంతో మాట్లాడటం విన్నాను నేను అని చెప్పేసి చెప్పేసరికి ఇక ఒక్కసారిగా చాలా కోపంగా, చాలా బాగుంది పిన్ని, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయటానికి నువ్వు నీతో పాటు జీవన ఇద్దరూ కలిసి ప్లాన్ చేశారనమాట అని చెప్పి తిడతాడు సూర్య అయితే. ఇంకా అందరూ కలిసి ఆనందిని వెతకటం మొదలు పెడతారు. మరి సింహాద్రి వాళ్ళు చెప్పినట్టుగా ఇప్పుడు అక్కడ ఆనంద్ ఉంటుందా లేక అక్కడి నుంచి కూడా వెళ్ళిపోతుందా, ఏం జరుగుతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.